ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నీ తండ్రికి ఎంతో ఆనందంగా ఉంది, అందుకే నీతో మాట్లాడాలని వచ్చాను. 2 నిమిషాలు నా కోసం కేటాయించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మన కోసం వచ్చి, మన దగ్గరకు వచ్చి బాబాగారి కోసం 2 నిమిషాలు కేటాయించి బాబాగారు చెప్పేది వినమంటున్నారు. మన సమయంలో మనకున్న ఒక రోజుకి 24 గంటల్లో బాబాగారి కోసం ఒక 2 నిమిషాలు కేటాయిస్తే తప్పే ఉందండి. కాబట్టి 2 నిమిషాలు బాబాగారి కోసం కేటాయించి శ్రద్ధగా అయితే బాబాగారు చెప్పే మాటలు విందామా? తల్లి, నాకు ఎంతో ఆనందంగా ఉంది, అందుకే ఈ శుభ సమయాన నీతో మాట్లాడాలని వచ్చాను. 2 నిమిషాలు నా కోసం కేటాయిస్తావా బిడ్డా? ప్రశాంతంగా ఉన్న నా బిడ్డ జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదురయ్యాయి. అలాంటి సమయంలో నా జీవితం ఏంటి తండ్రి ఇలా ఉంది అని కృంగిపోతున్నావు కదా. నా బిడ్డ ఎప్పుడు ఆకాశం వలె ప్రశాంతంగా ఉండేది. కానీ మరి ఇప్పుడు ఆ ఆకాశంలో ఉరుములు మెరుపులు వచ్చాయి, మబ్బులు కమ్మి జీవితాన్ని చీకటి చేశాయి. అలాంటి సమయంలో నీకు భయంగా ఉంది కదా తల్లి. అసలు ఎందుకు నీకు భయం? మబ్బులు కమ్మాయని ఆకాశం భయపడుతుందా చెప్పు? వర్షం వచ్చాక అవన్నీ మెల్లగా వెళ్ళిపోతాయి కదా. అలానే నీ జీవితంలో కూడా ఉరుములు మెరుపుల వలె కష్ట నష్టాలు ఏర్పడ్డాయి. వాటన్నిటినీ నువ్వు తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కార్చుతున్నావు. ఉరుములు లాంటి దుఃఖం నీ చుట్టుముట్టి నీకు భయం కలిగిస్తుంది కదమ్మా. ఆ భయంతో నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. బాధపడకు బిడ్డా, ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసేయి, అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆకాశంలో ఉరుములు మెరుపులు ఎలా అయితే వచ్చి భయపెట్టి వెళ్తాయో అలానే తల్లి, ఇప్పుడు నీ జీవితంలో కష్టాలు నిన్ను భయపెడుతున్నాయి. దిగులు పడకు. నీ మనసులోని బాధంతా కన్నీరు రూపంలో బయటకు వచ్చిన తరువాత నీకు సరికొత్త ధైర్యం వస్తుంది తల్లి. దేనినైనా ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. చీకటిలో కూడా నువ్వు ధైర్యంగా నిలబడగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, సమస్యలను కూడా నువ్వు ఎదుర్కొంటావమ్మా. ముందు నిన్ను నువ్వు నమ్ము. దేనినైనా సాధించగలను అని గట్టిగా అనుకో బిడ్డా. తప్పకుండా నువ్వు అనుకున్న దాంట్లో విజయం సాధిస్తావు. నమ్మకంతో ఉండు తల్లి, ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీకు అణువణువునా తోడుగా నిలబడి నీ ప్రతి పనిలో నీకు నేను సాయం చేస్తాను. దేని గురించి ఆలోచించకు బిడ్డా, ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి.
నీ తండ్రిని నేను నీకు తోడు ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. ఈ బాబాగారు ఎంతో ఆనందంతో మనకి సంతోషకరమైన వార్తనైతే తీసుకొచ్చారండి. బాధల్లో ఉన్న మనందరికీ బాబాగారు ఒక మంచి ఉత్సాహాన్ని పరిచే ఒక మంచి సందేశాన్ని ఈరోజు పంపించారు. మనతో ఎప్పుడు బాబాగారు ఉంటారు, ఉన్నారు అని మనం కనుక నమ్మినట్లయితే మనకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా కానీ దాన్ని ఇట్టే చాలా సింపుల్గా దాటేయగలమండి. కాబట్టి మనం ఎప్పుడు బాబాగారు ఎప్పుడు నన్నే చూస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు అని బాబా మీద నమ్మకంతో ఉన్నట్లయితే మనకి ఏ కష్టం వచ్చినా దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది. మనకి ఏదైనా ఆపద సమయంలో ఉన్నా కానీ మన బాబాగారితో రక్షిస్తారనమాట. కాబట్టి ముందు బాబాగారిని నమ్మండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. నమ్మకంతో ఉంటే ఆ నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. ఇక చూశారు కదండి, అదే ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.